రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇసుక అక్రమ రవాణా దందా జోరుగా సాగుతుంది. వేములవాడ మండలం తిప్పాపూర్ శివారులోని శ్మశాన వాటిక రైతుల పొలాల నుంచి యథేచ్ఛగా ఇసుక తరలిస్తున్నారు. భారీగా ఇసుక తరలించడంతో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయని రైతులు వాపోతున్నారు. వ్యక్తిగత పనుల కోసం శివారు నుండి ఇసుకను ట్రాక్టర్లు, టిప్పర్లలో తరలించి సొమ్ము చేసుకుంటున్నారని మండిపడ్డారు. ట్రాక్టర్లను తాము అడ్డుకుంటే ప్రభుత్వ పనులు, దేవాలయ నిర్మాణ పనులంటూ చెబుతున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్మశాన వాటిక నుండి తీసిన ఇసుకను పవిత్రమైన దేవాలయ పనులకు ఎలా ఉపయోగిస్తారని ప్రశ్నిస్తున్నారు. అలాగే నిత్యం వందలాదిగా ట్రాక్టర్లు తిరగటంతో రోడ్లన్నీ చెడిపోతున్నాయని ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతును ఇక్కడ నుండి మా బాయిల కాడికి ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకొని రోడ్ వేసుకున్నాం సార్. మేము నైట్ అయినా పగలైనా ఇదే రోడ్డు ఉంటే రాత్రి పగలు ఇదే రోడ్డు పంటి నడుస్తామా. అట్లాంటిది ఇదే రోడ్డు పంటి వచ్చి మా బాయిల కాడనే ఉసుక తీసుకుంటా మాకు చాలా నష్టం చేస్తారు. ఇప్పుడు వేసంగి పంటకు పండాలంటే ఇక్కడ ఉసుక తీస్తే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. వేసంగి బావిలో నీళ్లు ఉండయి, అప్పుడు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఒక్క ట్రాక్టర్ కాదు, రెండు ట్రాక్టర్ కాదు, రోజు వందల ట్రాక్టర్ ఇక్కడి నుంచి తిప్పాపూర్ నుంచి ఉసుక తీస్తా తీస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇలా చేయబట్టి రైతులకు చాలా నష్టం జరుగుతుంది. మరియు తిప్పాపురానికి శ్మశాన వాటికనే లేదు. అట్లాంటిది మేము ఇక్కడ శ్మశాన వాటిక ఏర్పాటు చేసుకుంటే ఆ శ్మశాన వాటికల ఉసుక తీసుకుపోయి దేవస్థానానికి వస్తారు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి సార్. ఇది చూపించండి ఆ వీడియో మీరు.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేసారు మీరు?
అందు గురించే ఈ ట్రాక్టర్లు అన్ని ఆపేసినాం.
డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ ఏంది, మా తిప్పాపురానికి అసలు ఒక్క ట్రాక్టర్ కూడా ఇక్కడి నుంచి అసలు రానే రావద్దు. మా రైతులకు మరి ఏదైనా పరిష్కారం చేయాలనుకుంటే చేయండి, ఫస్ట్ చేసినాక మీరు ఉసుక తీయండి.
తిప్పాపురం నుంచి మేము వ్యవసాయ భూమికి రోడ్డు పోసుకున్నాం. ఆ రోడ్డు నుంచి అంత రోడ్ అంతా ఖరాబ్ చేసుకుంటా మా వాగుల కంచెలు బాయిల కంచెలు మొత్తం ఇసుక తిత్తురు. మళ్ళా టెంపుల్ కానీ పసన వాటి ఇసుకే అంతా తీసుకుపోయి వస్తురు. ఏడేమో బయట వస్తురు అంతా. అది మేము ఎన్నోసార్లు చెప్పినా కానీ అట్లనే పర్మిషన్ ఉంది అంటారు. ఎంఆర్ఓ కూడా ఫోన్ చేసాం, చేత వస్తున్నా అన్నాడు, రాలే. ఎమ్మెల్యే కూడా చెప్పిండు మీరు మాట్లాడుతా అన్నాడు. నిన్న రాత్రి తొమ్మిది గంటలకు కూడా ఫోన్ చేసిండు మాకు.